నేనైతే మంత్కి ఒకసారి కిచెన్ క్లీనింగ్ అయితే పెట్టుకుంటా అండి. మా పిల్లలతో నాకు అస్సలు టైం కుదరదు, అందుకని మంత్లో వన్ డే అయితే కిచెన్ క్లీనింగ్ అయితే పెట్టుకుంటాను. క్లీనింగ్ టైంలో నాకు ఎక్కువ టైం పట్టేది ఈ Oil Can's క్లీన్ చేయడం, ఎందుకంటే జిడ్డు ఎక్కువగా ఉంటుంది కదా. అలాంటి వాళ్ళ కోసం ఒక సింపుల్ హోమ్ రెమెడీ అయితే తీసుకొచ్చా అండి. ఇది నాకు తెలిసిన దగ్గర నుంచి నా పని అయితే చాలా తొందరగా అయిపోతుంది. మీరు ట్రై చేయండి. ఫస్ట్ ఒక గిన్నె నిండా వేడి నీళ్ళు తీసుకోండి. అందులోకి సరుపు కానీ లేకపోతే మనం బట్టలు ఉతుకునేటప్పుడు వాషింగ్ మిషన్ లిక్విడ్ వేసుకుంటాం కదా, అది కానీ ఒక రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోండి. నెక్స్ట్ నిమ్మకాయ రసము, అలాగే నిమ్మకాయ తొక్కలు కూడా దాంట్లోనే వేసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి బేకింగ్ సోడా, అలాగే కొంచెం విమ్ జెల్, ఇవన్నీ వేసేసి ఆయిల్ క్యాన్స్ని ఒక త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ అలా వదిలేసి మనం మిగిలిన పని చేసుకున్నాం అనుకోండి, ఈవినింగ్ అట్లాగా మనం Oil Can's క్లీన్ చేస్తే చాలా తొందరగా ఎఫెక్టివ్గా అయితే పనిచేస్తుందండి. ఈ రెమెడీ నాకు తెలిసిన దగ్గర నుంచి నాకు కిచెన్లో అయితే చాలా తొందరగా Oil Can's అయితే క్లీన్ చేసుకుంటున్నాను. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అలాగే వీడియో నచ్చితే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.